గైస్, ముందు అందరికీ హ్యాపీ రిపబ్లిక్ డే. మేబీ ఈ వీడియో మీకు నేను ఈరోజు రిలీజ్ చేశాను రిపబ్లిక్ డే రోజు, అంటే మీకు రేపు వెళ్తుంది. So belated happy Republic Day guys. So ఇప్పుడైతే నేను స్కూల్కి అయితే వెళ్తున్నా, రెడీ అయిపోయాను అనమాట రిపబ్లిక్ డే ఫంక్షన్కి. సో it's time 8కి రమ్మన్నారు, it's 7:59. So let's move guys. So it's time for go to school guys. హా సరే అచ్చారులేమో. సో ఇప్పుడైతే మనం గేట్ బయట నుండి అయితే బ్లాగ్కి అయితే వెళ్తున్నాం అనమాట. ఎవరైనా టీచర్ చూసారనుకోండి రేపు ఉంటుంది నాకు. ఫుల్ వ్యూ కనిపిస్తున్నానా? ఐడి కార్డ్ కూడా వేసుకున్నాను అనమాట. సో ఇక్కడ చూసుకుంటే అందరం ఉన్నాము. మెయిన్ రోడ్ పైకి వచ్చేసా ఇప్పుడు. కానీ ఈ వీధిలో నన్ను ఎవరైనా చూసారనుకోండి అంతే. Hey hi, happy Republic Day. So మన ఫ్రెండ్ అనమాట చెప్తున్నాడు. ఒకసారి మా హనుమాన్ షాప్ దగ్గర చూస్తారా ఎంత రష్ రష్గా ఉందో. సో let's see, ఇంతమంది ఫ్లాగ్స్ కొనడానికి వచ్చారు. నేను కూడా అక్కడే కొన్నాను నిన్న. తెలియదు హాయ్ టు మీ. మెయిన్ రోడ్ లో బ్లాగ్ ఏంట్రా సామి అంటారా? వేసుకున్న నా ప్యాంట్ అయితే జారిపోతుంది. నేను ఏం చేయాలో నాకు అర్థం కావట్లే. స్కూల్కి వెళ్ళే లోపల ఈ వీడియోని పేస్ట్ చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి గాయస్. సో 1.39K దగ్గరగా ఉన్నాం. I mean 1.40K. కొత్తగా షాప్ అయితే ఓపెన్ చేశారనమాట, మిల్లెట్స్ ఇదే అనమాట, తాటి బెల్లము. సో ఒకసారి ఇక్కడ ఐస్ క్రీమ్ అయితే ట్రై చేశాను. I'm very good and I'm curious. అందరూ నన్ను చూస్తున్నారు రియాక్షన్స్. ఇలా బ్లాగ్ చేయడం అనేది ఫస్ట్ టైం అనమాట. అందరితో కన్స్ట్రక్షన్ కూడా జరుగుతుంది. అనవసరంగా వచ్చినట్టు ఫుట్పాత్ పైకి జంప్ చేయాలి, సారీ. ఆ జంప్ తర్వాత నుండి నా మైక్ అయితే ఆఫ్ అయింది, అందుకే వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను గాయస్ ఎడిటింగ్లో అయితే. సో నా కష్టం పగవాడికి కూడా రాకూడదు, ఎందుకంటే ఇది కానీ మైక్ కానీ ఆన్లో ఉంటే అప్పుడు ఎప్పుడో మీకు వీడియో అయితే రిలీజ్గా ఉండింది. సో అందరూ నన్ను చూస్తున్నారు, నాకు ఎలా ఉందంటే క్యూరియస్ ఆమ్. డబ్బింగ్ చేసేటప్పుడు కూడా నాకు చాలా సిగ్గుగా ఉందన్నమాట, ఎందుకంటే ఫస్ట్ టైం కదా నేను అలా వ్లాగ్ చేసుకుంటా వెళ్ళడము. సో అందుకని ఇప్పుడు స్కూల్స్ అందులోకి అయితే ఎంటర్ అయిపోయా. దడ తేడా వస్తుంది నాకైతే. సో ఇంకా బండ్లన్నీ దాటుకొని నెమ్మదిగా వెళ్తున్నాను అనమాట మన స్కూల్స్ అందులోకి. చూడాలి ఇంకా ఎవరన్నా వస్తారేమో. అక్కడ మా ఫ్రెండ్ బర్త్డే పార్టీ కూడా జరుగుతుంది అన్నాడు, వాడు ఇంకా రాలేదు. వస్తానని బెదిరించి వస్తానని బిల్డప్ కొట్టాడు కానీ ఇంకా రాలే. సో వీడియో లాస్ట్లో చూసారు కానీ తన బర్త్డే. సో ఇదే అనమాట పింక్ 18 షాపు. నేను ఎప్పుడు ఏది కావాలన్నా ఇక్కడే తీసుకుంటాను అనమాట. ఖాతాలో అయితే నా వెరీ క్వాలిటీ షాప్ అనమాట. ఎలా అంటే ఒక షాప్ ఓనర్గా కాకుండా ఒక ఫ్రెండ్లీగా ఇస్తాడనమాట అంకుల్ కూడా, అందరితో బాగా మాట్లాడుతా. సో అందరు నన్నే చూస్తున్నాడు. అక్కడ మా క్లాస్మేట్స్ కూడా వెళ్తున్నారు ఆటోలో అయితే. I'm literally scared, ఎందుకంటే మళ్ళీ నన్ను ఎక్కిరిస్తారనమాట, ఏ వ్లాగర్ వ్లాగర్. నాకు అట్లా దేవుడా చూసేసాడమ్మా వాడు, ఇంకా నాకు ఉంటుంది. ఇప్పుడు మా క్లాస్ టీచర్ని వాసు మ్యామ్ని చూపిస్తా. So let's go. చాలా ట్రాఫిక్ బోరాన్. అదిగోండి నా ఫ్రెండ్స్ బోరాన్ బోరాన్ అంటున్నారు నన్ను అయితే. I'm literally scared. వాళ్ళు ఇంకా ఎక్కిరియడం స్టార్ట్ చేశాడు. వాళ్ళందరూ రిపబ్లిక్ డే అని చెప్పి వచ్చి ఇక్కడ బర్త్డే పార్టీ చేసుకోవడానికి వచ్చారనమాట. It's the real truth. So నేను కూడా నన్ను రమ్మన్నారు, నేను కొంతసేపు వీడియో తీస్తే, ఎందుకంటే మళ్ళీ ఎవరైనా అంటే హెచ్ఎండి సార్ అలా చూస్తే ఇంకా నాకు ఉంటుంది. ఇదే మా స్కూల్, ఎంత బ్యూటిఫుల్గా ఉంది కదా. ఇప్పుడు దీన్ని గుర్తు చేసుకొని సో బ్యూటిఫుల్ సో ఎలిగెంట్ అని వాడతా. సో ఇప్పుడు అందరినీ రెడీ చేస్తున్నారు, ప్లెడ్జ్ చెప్తున్నారు. India is my country, all Indians are my brothers and sisters. I love my country and I am proud of.
Thank you, ma'am.
ఈ Madam 10th class incharge ma'am అనమాట మాకు.
My country. All Indians are my brothers and sisters. I love my country and I am proud of its rich and varied heritage. I shall
so after pledge ఇంకొన్ని స్కిట్స్ తర్వాత నా ఫ్రెండ్స్ చేస్తున్నారు, మా క్లాస్ సెక్షన్ బి సెక్షన్ వాళ్ళు. చూపిస్తాను చూడండి ఆ క్లిప్.
Sacrifice, త్యాగం, ready to sacrifice the country when it is needed. Morality, నైతికత, to have morality and personal and professional life. Service, సేవాభావం, ready to serve the country when it is needed. Forgiveness, క్షమాగుణం, to show a feeling of forgiveness towards humans and also other creatures. Love, Prema, feeling of love towards our country and all creatures of God. Friendship, స్నేహభావం, to have a cordial relationship with humans and citizens. Fraternity.
ఇంకా అలా ఫంక్షన్ తర్వాత నేషనల్ ఆంథమ్ టైం వచ్చేసింది.
Sing the national anthem. Assembly disperse.
National anthem అయిపోయిందనమాట. సో ఇప్పుడు వెళ్ళి నా ఫ్రెండ్ బర్త్డే పార్టీ అభినవ్ అని ఎఫ్ సెక్షన్, తన కేక్ కట్ చేయడానికి వెళ్తున్నాం. సో తన స్కూల్ దగ్గర అక్కడ షాప్ దగ్గర చేస్తున్నా అన్నాడు, వెళ్ళాలి ఇప్పుడు.
Let's go బింగులు. గాయస్, అందరూ నన్నే చూస్తున్నారు, ఏంటి ఫోన్ తెచ్చారా వా అని. ఇంకొంతమంది అయితే ఛానల్ అడిగి సబ్స్క్రైబ్ కూడా చేయించుకున్నారు. I'm very happy. So మీరు కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేయకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసేయండి. మరి ఇప్పుడు వచ్చేద్దాం. సో వచ్చేసాం మనమైతే దగ్గరికి. ఇప్పుడు తనకి ఏ గిఫ్ట్ తేవాలి, ఇంకా రేపు స్కూల్లో ఉన్న ఇవ్వాలి. ఇదిగో తినే black shirt Abhinav, happy birthday తనదే అనమాట ఈరోజు birthday. Happy birthday Abhinav. So అక్కడైతే చూడు బోరాన్ బోరాన్ చేస్తున్నారు ఫ్రెండ్స్ అంతా. ఇక్కడ అల్లరి అల్లరి, ఆంటీ కూడా పైకి వచ్చి అరిచారు. అయినా అక్కడే కేక్ ప్లాన్ చేశారు. పక్కనే కారు ఉంది, పటాకులు కూడా తెచ్చారా? వావ్ my God, seriously చూసారా కేక్ అన్నీ నూతే అనమాట. కేక్ చూసారా తెచ్చారు. అక్కడ పైన ఆంటీ కూడా చూస్తుంది, వీళ్ళు ఏమైనా కార్కి ఏమైనా చేస్తారని. వాడు పటాకు పెడుతున్నాడు, నాకు భయం వేస్తుందిరా, హెల్ప్ మీ. ఏ దానికి ఒకటి లేదు, అది కింద క్యాండిల్ పెట్టేది. సో ఇంకెలాగోలా కట్ చేసేస్తాం కేక్ అయితే. కరెక్ట్గా ఈ పార్టీ బాంబ్స్ అయితే పనే చేయవు, ఎందుకంటే దానికి ఏదో ఒక వైరస్ వస్తుంది, నాకు ఇంక కోపం వస్తుంది. కరెక్ట్ తను కేక్ కట్ చేసేటప్పుడు పని చేయదు, ఇంకొన్ని అయితే బాగా పనిచేస్తాయి. పనిచేసిన వాటిని అనట్లేదు, పని చేయని వాటికి నాకు కోపం వస్తుంది, తీసి కొడదామా అనిపిస్తుంది. మో వీడు పటాకులు పెడుతుండు, సరం పెడుతుండు నాయన. ఫైనల్లీ ఎలాగోలా కేక్ అయితే కట్ చేసేస్తున్నారు. మొత్తం బోరాన్ బోరాన్ చేస్తుండ్రు. నేను స్పీడ్ మోడ్లో చూసారు, స్ప్రే అంతా కార్ మీద పడింది. పైన వచ్చి ఆంటీ కంప్లైంట్ చేసింది. సో మన క్లాస్లో కొంతమంది ఇంకా వచ్చిందని ఇంకా వాళ్ళు కూడా కేక్ తీసుకొని వెళ్ళిపోతున్నారు. సో అయినా కూడా కొడుతుండ్రు జయంత్ మొత్తం పాపం తన మీద. నేనైతే దూరంగా ఉన్నా, నా డ్రెస్ మీద పడితే మా అమ్మ ఇంటికి వచ్చినాక బర్త్డే విషెస్ ఏమో కానీ తనకి ముందు నన్ను తంతది, ఎందుకు అంత ఇంత వేసుకున్నావు అని. I don't know why snow spray పడితే ఏం కాదు, బట్ మా అమ్మ తంతది. చూసారా కార్ బోరాన్ బోరాన్ చేసిండ్రు పైన. సో తినే అనమాట మా క్లాస్లో అశ్విక్. సో అశ్విక్ సిగ్గుపడుతుండు, వీడియో తీస్తారా రా అంటే. సో చూసారా చూసారా చూసారా, మళ్ళీ అమ్మమ్మ తిడుతుందిరా అంటే ఏం కాదులే అని చెప్పాను. మరి సరమ్మ మళ్ళీ పెట్టిండు, ఆ ఆంటీ వచ్చి తిట్టింది. So let's go to home guys. మీకు ఇంకొక స్పెషల్ క్యారెక్టర్ చూపిస్తా. ఇందాక తినగా డ్యాన్స్ వేసింది. సో తిను చైనా పీస్ అనమాట, తన అడ్డ పేరు అదే అనమాట. నేను చైనా పీస్ అని చెప్తా. తన ఎత్తి మీద అంతా వేసిండ్రు వాళ్ళు స్నో స్ప్రే, వాడు క్లీన్ చేస్తుండు. Sorry for the this much. కష్టపడి బ్లాగ్ చేసి ఎడిట్ చేశాను ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. Don't forget to like, మళ్ళీ లైక్ ఫీల్ అయిపోద్ది.